అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం డిసెంబర్ నెల తేదీ పద్నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. తిథి చతుర్దశి, నక్షత్రం రోహిణి, కర్ణం వనజ, విష్టి ప్రక్షి, శుక్లపక్షం, సిద్ధి సాధ్య యోగం, జన్మరాశి వృషభ రాశి. అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. మరలా ఉదయం ఏడు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి పది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యమగంట మధ్యాహ్నం ముప్పై మూడు నిమిషాల నుండి రెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. ఈరోజు దుశశుల తూర్పు తూర్పు ప్రయాణం చేయడం నిషిద్ధం. డిసెంబర్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శనివారం నాడు సింహరాశి ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, పూర్వ పాల్గొని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ఉత్తర పాల్గొని నక్షత్రం ఉంటాయి. సింహరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి శనివారం నాడు మీకు కొంత వినోదం కోసం ఆ ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో తగినంత ధనాన్ని పొదుపు చేయగలరు. రోజు రెండవ పాదంలో అనుకోని శుభవార్త ఆనందాన్ని కుటుంబం అంతటికి సంతోషపడిన క్షణాలు తెస్తుంది. సాయంత్రం మీరు నడకకు వెళ్ళినప్పుడు తక్షణ ప్రేమ మీకు ఎదురవుతుంది. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నం చేస్తారు. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తున్నాయి కదా, కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పనులు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి ఈరోజు. వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవ్వడం మీ వంతు అవుతుంది. మీరు ఈరోజు మీ అందాలకి ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా కేశాలంకరణకు, వస్త్రధారణకు సమయం కేటాయిస్తారు. దీని తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. ఈ రాశి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వారు స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించాల్సి ఉంటుంది. పని విషయంలో మీ చక్కటి శ్రమ అంతా కూడా ఫలించనుంది. మీరు భావోద్వేగాలు అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ భయాన్ని కూడా మీరు వీలైనంత త్వరగా త్వరగా వదిలేయాలి. ఎట్టి ఈ పెద్దవాళ్ళ నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎలా దాచుకోవాలో ఎలా ఎక్కడ ఖర్చు పెట్టాలో సలహాలు పొందుతారు.
ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితోనూ వ్యక్తులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కనిపిస్తాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది. ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడవచ్చు. అయినప్పటికీ మీరు ఈ సినిమాలు చూడడం వల్ల సమయం వృధా చేస్తున్నాము అని భావనలో ఉంటారు. వరుసపెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రేయ మరి మీ ఒప్పించడం కష్టతరం కావచ్చును. ఈరోజు మీరు కొత్త హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయం నిద్రలో గడుపుతారు. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్తగా అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారబోతుంది. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి డోకా ఉండదు. రోజు ప్రత్యేకంగా చేసుకోవడానికి దయ, ప్రేమ నిండిన బన్ పనులు చేయండి. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటింటికి బయటికి వెళ్ళినట్లయితే ధనానికి జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేనిచో మీ ధనం దొంగిలించబడవచ్చును. వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి మంచి సమయం. మీ జత వ్యక్తితో బయటికి వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడ్లు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వటం అవసరం. మీరు ఈరోజు గ్రహించినప్పటికీ దాన్ని అమలుపరచడంలో విఫలం చెందుతారు. కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామిని కంటే ఇతరులకి ఎవరికైనా సరే మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే కనుక అది తన నుంచి ప్రతికూల స్పందనకు దారి తీయవచ్చు. మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది. అసలే ఇద్దరి మధ్య సంపూర్ణమైన ప్రేమ, నమ్మకం అనేటివి వారి బంధుత్వంలో చోటు చేసుకోవాలి. వారి బాధ్యతలను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండాలి. నిర్మాణాత్మకమైన సంప్రదింపులు కొనసాగించాలి. మీకు మీ ప్రియమైన వారితో ఫ్యామిలీ ప్లాన్స్ లేదా ఐస్ క్రీములు, చాక్లెట్ తినే అవకాశం ఉంటుంది. కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయశ్వరి మీ పాలిట దేవదూతగా మారిపోతుంది. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడడం, ఫోన్ చూడడం కాలక్షేపం చేస్తారు. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీ సంతోషాన్ని కలిగిస్తారు. అతిగా ఖర్చు చేయడం, మీ ఆర్థిక పథకాలను గల దూరంగా ఉండడం చేసుకోండి. దగ్గర బంధువులు మిమ్మల్ని విపరీత శబ్ద కనబరచమని కోరవచ్చు. అయినా మీకు సహాయకరం, ఉపయోగకరమే కాగలదు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఈ రాసిన వారు కార్యాలయాల్లో ఇతర విషయాలలో కల్పించుకోకుండా ఉండడమే మంచిది. లేనిచో మీ ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉంది. మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు. తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు. కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్య మీరు పరిష్కరించుకుంటారు. మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను, కోరికలను అదుపులో ఉంచండి. మీ పాత సాంప్రదాయం లేదా పాతకాలపు ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది, అభివృద్ధికి అడ్డమవుతుంది. ముందుకెళ్ళడానికి అవరోధాలు కనిపిస్తున్నాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఏ రోజు ధనార్జన చేయగలరు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా. దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీ అభిప్రాయ భేదాలను వ్యక్తపరచడానికి సృజనాత్మక ప్రాజెక్టుల గురించి కూడా ఇది మంచి సమయం. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం వల్ల గెలుచుకుని వస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో చాలా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు. తాజాగా పెట్టుబడి వ్యవహారాల్లో సొంత నిర్ణయాలను తీసుకోండి. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఈ రాశిలో ఉన్న విధాతలు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు. మీ బరువుపై కన్ను వేసి ఉంచండి. అమితంగా తినడంలో పడిపోకండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. గృహప్రవేశానికి శుభదినం. మీ లవర్తో బయటికి వెళ్ళినప్పుడు మీ ఆహారం ఎప్పుడు ప్రవర్తనలో సహజంగా ఉండండి. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషాన్ని ఎన్నెన్నో కారణాలు చెప్పగలవు. సింహరాశి వారికి శనివారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం కొద్దిగా అనుకూలంగా లేదు. సింహరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు. పరిహారం వచ్చి మంచి ఆరోగ్యం కోసం పరమశివుడిని పూజించండి. ధన్యవాదాలండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కాబట్టి సింహరాశి వారు ఈ విధంగా చేయడానికి ట్రై చేయండి. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడడం, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీ సంతోషాన్ని కలిగిస్తారు. అతిగా ఖర్చు చేయడం, మీ ఆర్థిక పథకాలను కళ్ళకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. దగ్గరి బంధువులు మిమ్మల్ని మరింత స్నేహితులు కలబరచమని కోరుకోవచ్చు. అది సహాయకరం, ఉపయోగకరమే కాగలదు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఈ రాశికి చెందిన వారు కార్యాలయాల్లో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండడం మంచిది. లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం అయితే ఎక్కువగా ఉన్నది.